యేసుక్రీస్తు ప్రభు పొద్దున్నే లేచి ఇంకా చీకటిగుండగానే ఒక ప్రత్యేకమైన ప్రాంతానికి వెళ్ళి ఆయన ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. కన్సిస్టెంట్గా ప్రేయర్ చేశాడు ప్రభు. ఆయనకి మిరకల్స్ ఎందుకు జరిగినాయి అని అంటే he was consistent. ఆయన క్రమం తప్పకుండా ప్రార్థన చేస్తానే వచ్చి. నేను మీకు చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, ఎందుకు మనం ఈ ప్రేయర్ చేయలేకపోతున్నాం? Why we are not able to pray like that? అసలు ఎందుకు ప్రేయర్ చేయలేకపోతున్నాం అని అంటే వెరీ సింపుల్. మనము మెంటల్గా, స్పిరిచువల్గా, ఫిజికల్గా డిస్టర్బ్ అయితే నువ్వు ప్రేయర్ చేయలేవు. సాతాను మనల్ని చెడగొట్టేటువంటి విధానం ఏంటంటే, వాడు మనల్ని ప్రేయర్ చేయకుండా ఆపుతాడు. వాడు చేయగలిగింది అది. దాని కొరకు వాడు ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేస్తాడు. వాడు చేసే ప్రయత్నం ఏంటంటే, డైరెక్ట్గా నిన్ను వచ్చి నీ ఎదురుగా నిలబడి ప్రార్థన చేయమాక అని అనడు. నేనేం చేస్తాడంటే, నీ చుట్టూ ఉన్నటువంటి సిచ్యువేషన్స్, అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే నీ అట్మాస్ఫియర్ని వాడు ఇంపాక్ట్ చేయడం మొదలు పెడతాడు. నువ్వు మెంటల్గా డిస్టర్బ్ అయ్యేటువంటి పరిస్థితుల్లోకి నిన్ను ఖచ్చితంగా లాక్కెళ్తాడు. రెండు, ఫిజికల్ డిస్టర్బెన్స్ అండ్ స్పిరిచువల్లీ. నీ జీవితంలో ఏది చేస్తే నీ పీస్ ఆఫ్ మైండ్ పోద్దో ఆత్మీయంగా, నిన్ను నువ్వు ఎక్కడ చెడగొట్టుకుంటావో అక్కడికి తీసుకొస్తాడు. ఏదన్నా అవ్వచ్చు, తిండి అవ్వచ్చు, ఏమండి కోపం అవ్వచ్చు, ద్వేషం అవ్వచ్చు, ఈర్ష అవ్వచ్చు, కక్ష అవ్వచ్చు, ఇంకొక వ్యక్తి అవ్వచ్చు, ఏదైనా కానీ నిన్ను అక్కడికి తీసుకొచ్చి మూడిట్లో ఏదో ఒకటి వాడు అచీవ్ చేయాలని ప్రయత్నం చేస్తాడు. జరిగేది ఏంటంటే you are disturbed, ఇంకంతే. ఇంకా అందుకని మీరు మీ అట్మాస్ఫియర్ని మీరు కాపాడుకోవటం నేర్చుకోవాలి.